హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel my little angel world. Hello, ఈరోజు ఒక మంచి సమ్మర్ అండ్ ఎగ్జామ్కి వెళ్ళే పిల్లలకి యూజ్ అయ్యే breakfast అయితే చూపిస్తున్నాను. అవి చూసి చాకోస్ అని అనుకోకండి, అవి మా డాగీ ఫుడ్. ఆ గిన్నెలో నీళ్లు పోసాను, ఈ కప్లో ఉన్నాయి దానిలోకి వేసేసి వన్ అవర్ నానబెడితే దాని ఫుడ్ రెడీ అవుతుంది అనమాట. సో దానికి మెడిసిన్ వేసేసి పడుకోబెట్టేసాను. ఇంకా అవి నానబెడదామని నేను దానికోసం బెల్లం బెల్లం నానబెట్టుకుంటున్నాను ఈరోజు చేసే breakfast కోసం. సో దానికి కూడా యూజ్ అవుతాయి కదా అని ఒకటేసారి నీళ్ళు దానికి కూడా పోస్తున్నా. కొంచెం గోరువెచ్చని నీళ్ళు కావాలి కానీ అందుకే కాసేపు అట్లా పక్కన చిన్న ఫ్యాన్ వేసేసి ఉంచేసాను. సో అవి ఆరిని ఈలోపు ఇంకా ఇవి వేసేసి దానికి మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసేస్తే మా డాగీ ఫుడ్ అయితే రెడీ అయిపోయిద్ది అండి. ఇంకా అది చాలా చిన్న పప్పి అనమాట, థర్టీ ఫైవ్ డేస్ ఈ రోజుకి. సో ఇంకా అందుకని దానికి ఇదే ఫుడ్ పెడుతున్నాం. ఇంతవరకు అయితే మిల్క్ అయితే పెట్టట్లేదు. మాకు ఇచ్చిన అతను ఎందుకు దానికి మిల్క్ పెట్టొద్దు అని చెప్పారనమాట. ఇంక ఈరోజు చేసేది ఏంటంటే మీకు ఇక్కడ ఇది చూడంగానే అర్థమైపోయిద్ది. నేను oats తోటి చేస్తున్నా. నేను సఫోలా oats అయితే తీసుకున్నాను. ఇంకా అవి చేసే ముందు ఏంటంటే ముందుగానే నేను బెల్లం నానబెట్టేసుకున్నాను కదా, అలానే సబ్జా గింజలు కూడా నానబెట్టుకోండి. ఈ సబ్జా గింజలు అనేది మనకి ఈ సమ్మర్లో చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఇది ఒక రకంగా వెయిట్ లాస్కి పనిచేస్తుంది అంటారు, కానీ అది ఓకే పనిచేస్తుంది. అండ్ then ఇది టమ్మీ ఫుల్గా కూడా ఉంటుంది. అండ్ దీనిలో చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఆ హెల్త్ బెనిఫిట్స్ అయితే నేను ఈ వీడియోలో చెప్పట్లేదు, ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the అందరికీ తెలిసినాయేనండి. చాలామంది చాలా వీడియోస్లో చెప్తారు కదా, సో అందుకని చెప్తున్నా. సమ్మర్లో మాత్రం మీరు వాటర్ బాటిల్లో కూడా అవి వేసుకొని తాగండి. నేను అవి వాటర్ బాటిల్లో కూడా వేసుకుంటా. నాకు ఈ టిప్ అయితే మా పెద్ద అక్క చెప్పింది, అందుకని నేను వాటిని రోజు నానేసుకుంటా. ఇక్కడ ఒక టిప్ చెప్తున్నాను. మనం ఎప్పుడైనా పాలు కాచేటప్పుడు ఫస్ట్ అడుగున మనం కాస్త వాటర్ వేస్తే కనుక మనం పాలు కాచినప్పుడు కింద కొంచెం ఒక లేయర్ లాగా ఏర్పడిద్ది, అది ఏర్పడకుండా ఉండిద్దంట. సో ఇంకా ఈ పాలు పక్కన పెట్టేసుకున్నాను కాచేసి. ఇక ఇక్కడ ఏంటంటే నేను ఇందాక బెల్లం నానేసాను కదా, దాన్ని స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. నేను ఎందుకు అలా నానేసాను అనేది ఇప్పుడు మీకు చెప్ మీకు అర్థమై ఉంటుంది కదా. పాలు వేసేసి కాసేయచ్చు కదా అంటే నాకు ఎందుకో బెల్లంలో డస్ట్ ఉండిద్ది అనిపించింది. అందుకే నేను నేను అలా బెల్లాన్ని ప్రతిసారి ఎప్పుడు యూజ్ చేసినా కానీ నేను అలా నానేసి వాటర్ని స్ట్రెయిన్ చేసుకుంటా. ఇంకా దానిలోకి డ్రై ఫ్రూట్స్ కావాలి కదా. యాక్చువల్లీ బాదం ఉన్నా ఒకటి చా చాలు. బాదంతో పాటు ఇంకా నాకు క్యాషు అండ్ కిస్మిస్ వేసుకుంటున్నాను. ఇవి ఏంటంటే కిస్మిస్ పిల్లలకి, మనకి ఎవరికైనా ఇప్పుడు బాగా ఎండాకాలం కదా, అందరూ బయటికి వెళ్ళేటప్పుడు
ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని, ఈ కాజు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు.
ఇలా చేసుకోవచ్చు, లేదా ఇలా కట్ చేసుకోవచ్చు.
సోడాలని, కూల్ డ్రింక్స్ అని ఎక్కడ పడితే అక్కడ తాగుతూ ఉంటారు.
ఇవి ఏంటంటే ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి చే ఒక చేతికిచ్చి పంపించండి, లేదా ఒక చిన్న బాక్స్లో వేసి పంపించండి.
అలా కాకుండా ఈ కొన్ని జేబులో కానీ లేదా పర్స్లో కానీ పెట్టుకొని వెళ్ళామనుకోండి, మనకి దాహం వేయకుండా ఇది నోట్లో పెట్టుకొని చూయి చేస్తూ ఉంటే మనకి ఎంతసేపు ఉన్నా కానీ దాహం అనేది వేయదు.
ఈ నోట్లో పెట్టుకున్నారనుకోండి, కొందరు పిల్లలు, మా అమ్మాయి ఎగ్జామ్స్ రాస్తా కూడా చాక్లెట్లు తినాలంటది.
అండ్ దీని నుంచి కూడా మనకి శరీరానికి కావాల్సినంత మాయిశ్చర్ అందుతుంది.
అందుకని అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే దప్పికేయకుండా ఉంటుంది.
అండ్ మనకి మినరల్స్, విటమిన్స్ అనేవి కూడా మనకి దీని ద్వారా వస్తాయి.
ఓకేనా?
అంటే ఉదాహరణ నుంచి వచ్చిద్ది అని అంటే అలా కాదు, రెగ్యులర్గా తీసుకోవడం వల్ల. ఇక ఇక్కడ ఏంటంటే పాలు ప్లస్ బెల్లం నీళ్ళు కా ఒకసారి మళ్ళీ కాసుకున్నాను. కాచేసి ఒక పొంగు వచ్చేసాక oats వేసి తిప్పేసుకుంటున్నాను. హార్డ్లీ ఒక టూ త్రీ మినిట్స్ అయితే త్రీ మినిట్స్ పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో త్రీ మినిట్స్ ఉడికిచ్చేసుకుంటే ఈ oats అనేది ఉడికిపోతాయి. తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ దీనిలోకి వేసేసుకున్నా. లేదు మీకు పైన టాపింగ్గా కావాలి అనుకుంటే కూడా వేసుకోండి. నేనేంటంటే హడావుడిలో అలా వేసేసాను, ఎందుకంటే మా డాగ్ గాడు అరుస్తూ ఉన్నాడు ఫుడ్ పెట్టమని. ఆడప్పటిదాకా నిద్రపోయాడు అనమాట.
లేకపోతే అది కొరకడం అలవాటు చేసుకుంటుంది.
సో ఇంక లేచాడు వాడు ఫుడ్ గురించి అని చెప్పేసి మళ్ళీ దాని ఫుడ్ని మిక్సీలో వేసేసి మెత్తటి పేస్ట్లా చేసి పెట్టాలి. సో ఆ హడావుడిలో ఉండేసి ఇంక నేను టాపింగ్కి అట్లా ఏం చేయలేదు. ఇంకా దాని ఫుడ్ దా మా పాపకి ఇచ్చేసాను. ఇక్కడ నేను చియా సారీ సారీ ఇవి తులసి సీడ్స్, అలా బాసిల్ సీడ్స్ కలుపుతున్నాను. కొన్ని కొన్ని వర్డ్స్ తొందరగా గుర్తురావు. సబ్జా గింజలు సబ్జా గింజలు కలిపేస్తాను. మీకు కావాలంటే ఇక్కడ పాలు కొంచెం పోసుకోండి, లేదు ఇలా ఈ కన్సిస్టెన్సీలో తినగలం అనుకుంటే తినేసేయచ్చు. లేదు ఇది అయితే ఇలా తింటే టూ త్రీ మెంబర్స్కి వస్తే, లేదు కొంచెం ఈవినింగు ఆఫ్టర్నూను కొంచెం మనకి ఎండకి కాస్త చల్లగా ఉండాలనుకుంటే చల్లటి పాలల్లో వేసేసి దీన్ని గ్లాసులో వేసుకొని కూడా పాయాసం తాగినట్టు తాగేసేయచ్చు అనమాట. సో అలా అలా కూడా చేసుకోవచ్చు. ఇది సమ్మర్కి బెస్ట్ రెమెడీ అండి. ఎందుకంటే ఎగ్జామ్స్కి వెళ్ళే పిల్లలకి టమ్మీ ఫుల్గా ఉంటుంది, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి టమ్మీ ఫుల్గా ఉంటుంది, ప్లస్ ఆయిల్ లెస్ ఫుడ్ కాబట్టి హెల్త్కి చాలా చాలా బెనిఫిట్ అవుద్ది. అండ్ ఈ డ్రై ఫ్రూట్స్ వల్ల, మెయిన్ కిస్మిస్ వల్ల అయితే మనకి దాహం అనేది అతి తక్కువగా వేస్తుంది అనమాట. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన ఈ వంటలు కానీ, మనసులో మాటలు కానీ, ఎవ్రీథింగ్ అనమాట. నా ఈ ఛానల్లో ఎవ్రీథింగ్ మన మనిషి మనము మన డైలీలో మన ఫీలింగ్స్ ఎలా ఉంటాయి అన్నీ నేను మీతోటి షేర్ చేసుకుంటున్నాను. మీరందరూ సపోర్ట్ చేస్తే కాస్త తొందరగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ని అచీవ్ అవుతాను. నాకు ఏమి నచ్చట్లేదో నాకు అర్థం కావట్లేదు. అందరూ చేసినట్టే వెరైటీస్ చేస్తున్నాను, కానీ మీకేం నచ్చట్లేదో అర్థం కావట్లేదు. అదేదో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you.